ఏకలవ్యుడు నిషాద తెగకు చెందినవాడు. పాండవులు, కౌరవుల గురువైన ద్రోణాచార్యుడి దగ్గర విలువిద్య నేర్చుకోవాలనుకున్నాడు. కానీ ద్రోణాచార్యుడు విద్య నేర్పడానికి ఒప్పుకోలేదు. అయితే ఏకలవ్యుడు మట్టితో ద్రోణాచార్యుని విగ్రహం తయారు చేసి విలువిద్యను నేర్చుకున్నాడు. అర్జునుడి కన్నా ఎక్కువ నైపుణ్యం సంపాదించాడు. ఇది తెలుసుకున్న ద్రోణాచార్యుడు ఒకరోజు ఏకలవ్యుడు ఉంటున్న ప్రదేశానికి వచ్చాడు. ఏకలవ్యుడు గురువుని ఆహ్వానించాడు. ద్రోణాచార్యుడు అక్కడ తన మట్టి విగ్రహాన్ని చూశాడు. నాకు గురుదక్షిణగా ఏమీ ఇవ్వవా అని అడిగాడు. ఏమి కావాలో అడగండి అని అన్నాడు ఏకలవ్యుడు. నీ బొటనవేలుని ఇవ్వు అన్నాడు ద్రోణాచార్యుడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బొటనవేలుని నరికి ద్రోణాచార్యునికి గురుదక్షిణగా ఇచ్చాడు ఏకలవ్యుడు. తనకు ప్రియశిష్యుడైన అర్జునుడిని మించిన నైపుణ్యం ఉందనే కారణంతో ద్రోణాచార్యుడు అలా చేశాడు. ఏకలవ్యుడికి కోపం ఎక్కువ. ఆ కోపం వలన అనర్థాలు జరిగే అవకాశం ఉందని, అందుకే లోక కళ్యాణార్థం బొటనవేలిని దక్షిణగా తీసుకున్నారు.